ఈ వీడియోలో చెప్పినది కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కి మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడటం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం వెతుకుతున్నారా? అయితే వీడియో మీకోసమే ఫ్రెండ్స్. ఓకేనా? బిల్లింగ్ అనలిస్ట్ జాబ్ గురించి అయితే పూర్తి డీటెయిల్ చెప్పడం జరుగుతుంది. అది కూడా మీరు ఇంటి దగ్గర నుంచే వర్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో best work from home job అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. దీనిలో మీకు ఈవినింగ్ 6 PM నుంచి మీరు వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు గాయస్. ఓకేనా? ఈ వీడియోలో మీకు గివ్ అవే కూడా ఉంటుంది గాయస్. ఆల్రెడీ లాస్ట్ వీడియోస్ అన్ని కూడా గివ్ అవే మీకు తొందరలోనే ఇవ్వడం జరుగుతుంది. యూట్యూబ్లో లైవ్ చేసి మీకు అమౌంట్ అయితే పే చేయడం జరుగుతుంది. ఏదైతే గివ్ అవేలో మీరు పార్టిసిపేట్ చేసి ఏదైతే కామెంట్ చేసినారో కామెంట్ పిక్ ద్వారా మిమ్మల్ని పిక్ చేసి మీకు 100 100 రూపీస్ 5 మెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది గాయస్. ఈ రోజు ఈ వీడియో కూడా మీకు గివ్ అవే అయితే ఉంటుంది గాయస్, 500 రూపీస్ గాయస్. ఓకేనా? అంటే ఒక్కొక్కరికి 100 100 5 మెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా మన వీడియోకి లైక్ చేయాలి. ఇక్కడ మీకు ఏదైతే హైప్ అని కనిపిస్తుంది కదా, హైప్ మీద క్లిక్ చేసి పాయింట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే కింద కామెంట్ చేయాలి గాయస్. కంపల్సరీ కింద కామెంట్ ఉండాలి, హై పాయింట్స్ ఉండాలి, మన వీడియోకి లైక్ అవుతూ ఉండాలి గాయస్. ఓకేనా? ఎప్పుడైతే వీడియో పబ్లిష్ అవుతుందో పబ్లిష్ అయినప్పటి నుంచి 1 వీక్ తర్వాత మీకు నేను 200 లైక్స్ కంప్లీట్ అయిన వెంటనే డైరెక్ట్ మీకు నేను యూట్యూబ్లో లైవ్ చేసి మీకు డైరెక్ట్ అమౌంట్ అయితే యూపీఐ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే గివ్ అవేలో పార్టిసిపేట్ చేస్తుంటారో ర్యాండమ్ పిక్ ద్వారా మిమ్మల్ని పిక్ చేసి 5 మెంబర్స్కి మీకు అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టెలిగ్రామ్లో కంపల్సరీ స్క్రీన్ షాట్స్ అయితే సెండ్ చేయాలి కదా. సపోజ్ మిమ్మల్ని కామెంట్ పిక్ ద్వారా పిక్ చేస్తే కూడా దానిలో కనుక మీ పేరు వస్తే మీరు కూడా డైరెక్ట్గా నాకు టెలిగ్రామ్లో ఆల్రెడీ సెండ్ చేసి ఉండాలి గైస్. చెక్ చేసిన తర్వాతనే మీకు అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ సపోజ్ మీరు ఓన్లీ కామెంట్ చేస్తే కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు గైస్. నాకు టెలిగ్రామ్ ఛానల్లో మీరు స్క్రీన్ షాట్స్ అయితే హై పాయింట్స్ ఇచ్చింది, కామెంట్ ఇచ్చింది, అలాగే లైక్ ఇచ్చింది మీరు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది గైస్. ఓకేనా? 1 వీక్ లోపే కూడా 200 లైక్స్ వస్తే నేను డైరెక్ట్గా ఎప్పుడైతే 200 లైక్స్ కంప్లీట్ అవుతుందో అప్పుడు డైరెక్ట్గా మీకు నేను గివ్ అవే అయితే ఇవ్వడం జరుగుతుంది గైస్. మీరు చేయాల్సిందల్లా లైక్, కామెంట్, హై పాయింట్స్ ఇవ్వాలి గైస్. ఓకేనా? ఇప్పుడు ఒకసారి ఈ జాబ్ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే స్టెప్ బై స్టెప్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి గైస్. ఓకేనా? ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. ఓకేనా? ఇక్కడ మీకు క్లియర్గా చెప్తాను గైస్. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరింత ఆలస్యం, let us start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద మీకు అఫీషియల్ వెబ్సైట్ లింక్ అవుతూ ఉంటుంది గైస్. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు సీనియర్ బిల్లింగ్ అనలిస్ట్ జాబ్ గురించి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. దీనిలో మీకు క్వాలిఫికేషన్ ఏంటి, దీనిలో మీరు ఏం వర్క్ చేయాలి టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. ఇక్కడ మీరు చూడొచ్చు రిమోట్ అకౌంటింగ్ ఫుల్ టైం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు గురుగాం హర్యానా ఇండియా అని ఇవ్వడం జరిగింది. ఎవరైతే గురుగాం హర్యానా ఈ నియర్ బై ఉంటారో వాళ్ళకైతే ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఎందుకు ప్రిఫరెన్స్ అంటే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇండియాలో ఎక్కడి నుంచి అయినా వర్క్ చేయొచ్చు. కానీ ఎప్పుడైనా సపోజ్ ఆఫీస్కి రమ్మంటే మీరు ఈ దగ్గరలో ఉన్న వాళ్ళకైతే కొంచెం ఈజీగా ఉంటుంది ట్రావెలింగ్ చేసేదానికి. లేదు మీరు ఎక్కడ ఇండియాలో ఉన్నా కానీ జాబ్ చేసుకోవచ్చు. సపోజ్ వాళ్ళు పిలిచినప్పుడు మాత్రం వెళ్ళాల్సి ఉంటుంది కదా. సో కానీ మోస్ట్లీ వెళ్ళే ఛాన్స్ తక్కువ ఉంటుంది. కానీ ఒకవేళ పిలిస్తే మాత్రం వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. రిమోట్ అంటే work from home job guys. మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని లాస్ట్ చూడండి. తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. వీడియోలో కూడా మీరు పార్టిసిపేట్ చేయండి, మీకు కూడా అమౌంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది గైస్. కింద అయితే ఫస్ట్ అయితే కామెంట్ చేయండి, ఓకేనా. ఇక్కడ మీరు చూడొచ్చు, షిఫ్ట్ టైమింగ్ చూస్తే ఈవినింగ్ 6 PM to 3 AM దాకా అయితే టైమింగ్స్ అవుతూ ఉంటుంది గైస్, షిఫ్ట్ టైమింగ్స్ అవుతాయి, ఓకేనా. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. దీనిలో మీరు ఏం వర్క్ చేయాలన్నా కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఈ కంపెనీ నేమ్ చూస్తే మీకు గ్రౌండ్ ట్రూత్ గైస్. ఇది ఒక అడ్వర్టైజింగ్ ప్లాట్ఫామ్ గైస్, ఓకేనా. ఇది లొకేషన్, పర్చేస్ డేటా వంటి ఆధారంగా క్లయింట్స్కి యాడ్ చేసి వాళ్ళు తయారు చేసి ఇస్తుంటుంది గైస్, ఓకేనా. ఇది ప్రపంచవ్యాప్తంగా పెద్ద బ్రాండ్స్తో పనిచేసే కంపెనీ. 2021 to 2025 ఇప్పటికీ బెస్ట్ ప్లేసెస్లో వర్క్ అయితే చేస్తున్నది గైస్, ఓకేనా. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ రోల్లో మీరు చేయాల్సిన జాబ్ డీటెయిల్స్ అయితే ఒకసారి తెలుసుకుందాం గైస్, ఓకేనా. ప్రతి నెల బిల్లింగ్ రీకన్సిలేషన్ చేయాలి, అలాగే క్లయింట్స్ కోసం ఇన్వాయిస్ తయారు చేయాలి, అలాగే ఆపరేషన్స్, అకౌంట్ మేనేజ్మెంట్, కలెక్షన్ టీంలో కోఆర్డినేట్గా సహాయం చేయాలి, అలాగే మంత్ ఎండింగ్ రెవెన్యూ రిపోర్ట్స్ కూడా రెడీ చేయాల్సి ఉంటుంది, ఎక్స్పెన్స్ రిపోర్ట్స్ కూడా వెరిఫై చేయాల్సి ఉంటుంది, ఎక్సెల్లో రిపోర్ట్స్ తయారు చేయడం, వీలుకప్ అలాగే పివట్ టేబుల్ లాంటివి కూడా మీకు అయితే వచ్చి ఉండాల్సి ఉంటుంది గైస్, ఓకేనా. అంటే మీరు బిల్లింగ్, ఫైనాన్స్, అకౌంట్ సంబంధించిన దాంతో మీరు అయితే క్లియర్గా వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది గైస్, ఓకేనా. ఇప్పుడు ఒకసారి షిఫ్ట్ టైమింగ్స్ అయితే చూద్దాం గైస్. షిఫ్ట్ టైమింగ్ చూస్తే నైట్ షిఫ్ట్ ఉంటుంది. నైట్ అంటే మీకు evening 6 PM to morning 3 AM వరకు అయితే ఉంటుంది. అంటే ఇది అమెరికన్ టైంకి సంబంధించిన జాబ్ గైస్, ఓకేనా. లొకేషన్ చూస్తే గురుగాం, హర్యానా, ఇండియా నుంచి. కానీ ఒక మంచి న్యూస్ ఏంటంటే ఇది మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ లా కూడా మీరు చేసుకోవచ్చు, ఓకేనా. చాలా అంటే చాలా బెస్ట్ జాబ్ గైస్. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా బెస్ట్ అవుతూ ఉంటుంది. మీరు అయితే ప్రతి ఒక్కరు అప్లై చేయండి గైస్, ఓకేనా. అప్లై ఎలా చేయాలని కూడా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి ఎలిజిబిలిటీ అయితే చెక్ చేద్దాం. దీనిలో మీరు చూసినట్లయితే బీకామ్ లేదా ఫైనాన్స్ బ్యాక్గ్రౌండ్ డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది. 2 years experience billing లేదా ఎక్స్పెన్స్ రిపోర్టింగ్ లో ఉండాల్సి ఉంటుంది. ఎక్సెల్ లో మీకు మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి. ఇంగ్లీష్ లో మెయిల్ అలాగే రిపోర్ట్ రాయగలగాలి గైస్, ఓకేనా. అలాగే మీకు కనుక ఇంకా ఎక్స్ట్రా ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉన్నా కానీ మీరు ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇక్కడ మీరు చూడొచ్చు ఒరాకిల్, అలాగే మీరు చెక్ చేసుకోవచ్చు సేల్స్ ఫోర్స్, అలాగే ఎస్క్యూఎల్ మ్యాక్రో వస్తే ఇంకా చాలా ఎక్స్ట్రా బెనిఫిట్స్ అవుతూ ఉంటుంది. ఈ గ్రౌండ్ ట్రూత్ కంపెనీలో మీకు బెనిఫిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మీరు చెక్ చేసుకోవచ్చు హెల్త్ ఇన్సూరెన్స్ ఫర్ ఫ్యామిలీ, అలాగే మీ పేరెంట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫ్లెక్సిబుల్ లీవ్స్ అంటే మీ బర్త్డేకి లీవ్స్ కూడా తీసుకోవచ్చు. అలాగే ఫ్రీ బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్ కూడా ఉంటుంది. ఎవరైతే డైరెక్ట్ గా కంపెనీలో వెళ్ళి వర్క్ చేస్తారో అలాంటి వాళ్ళకి స్నాక్స్ ఎలా కూడా ఉంటుంది గైస్. చాలా ఫేక్ జాబ్స్ అయితే ఆఫర్స్ బయటకు అయితే వస్తుంది గైస్. కావున మీరు ఎప్పుడు కూడా వెరిఫై చేసుకోవాలి. అప్సెల్ వెబ్సైట్ నుంచి వచ్చిందా, అప్సెల్ కంపెనీ నుంచి వచ్చిందా ఒకసారి అయితే మీరు చూసుకోవాలి గైస్, ఓకేనా. ఎవరన్నా ట్రైనింగ్ ఫీజు లేదు, రిజిస్ట్రేషన్ ఫీజు లేదన్నా ల్యాప్టాప్ ఫీజు అని అడిగితే మీరు అక్కడికే స్టాప్ చేసుకోవాలి. ఇది ఫేక్ జాబ్ అనేసి అయితే మీరు అర్థం చేసుకోండి గైస్, ఓకేనా. ఏదైతే మీకు ఈమెయిల్ రూపంలో కంపెనీ నుంచి వస్తుందో, అప్సెల్ కంపెనీ లింక్ నుంచి మాత్రం వచ్చిన దానికి మాత్రమే మీరు రిప్లై ఇవ్వండి గైస్. చాలా ఫేక్ అవుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకి రిప్లై ఇవ్వకూడదు గైస్, ఓకేనా. ఇప్పుడు దీనిలో ఎలా అప్లై చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు అప్లై ఫర్ this job అని కనిపిస్తుంది, దీని మీద క్లిక్ చేయండి. లేదు ఇక్కడ అప్లికేషన్ కనిపిస్తుంది, దాని మీద కూడా క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే మీరు రెజ్యూమ్ని బిల్డ్ చేసుకుని తర్వాత ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత సబ్మిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి గైస్. ఎవరైతే షార్ట్ లిస్ట్ క్యాండిడేట్స్ సెలెక్ట్ అవుతారో వాళ్ళకి మెయిల్ త్రూ ద్వారా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది గైస్. ఓకేనా? ఇది ఒక బెస్ట్ జాబ్ గైస్, ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and comment guys. ఇంతవరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక బెస్ట్ జాబ్ అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. మీకు ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ కానీ, లేదంటే ప్రైవేట్ జాబ్స్ కానీ, లేదంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కానీ, మీకు ఏ టైప్స్ ఆఫ్ జాబ్స్ కావాలన్నా కింద అయితే కామెంట్ చేయండి కంపల్సరీ గైస్. ఓకేనా? మీకు నేను ఆ రిలేటివ్ జాబ్స్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తుంటా గైస్. ఓకేనా? ప్రతి ఒక్కరికి మన వీడియోని షేర్ చేయండి, చాలా మెంబర్స్కి అయితే యూజ్ అవుతుంది. మీకు నచ్చితే మాత్రమే మన వీడియోకి హై పాయింట్స్ అలాగే లైక్ అవుతాయి వండి గైస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం గైస్. జై హింద్.